ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డా, నీ తండ్రిపై నమ్మకం ఉంచి వెంటనే నేను చెప్పే ఈ వార్త విను తల్లి, అశ్రద్ధ చేయకు అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి బాబాగారు మనకు ఏం చెప్పాలనుకుంటున్నారు స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, ఇది చూసిన మరుక్షణమే విను, నీ కోరిక నేను తీరుస్తానమ్మా. ఎందుకు నువ్వు అంత నిరాశగా ఉన్నావు చెప్పు? కష్ట సుఖాలనేవి మానవ జీవితంలో సహజమే. దానికే నువ్వు అంత బాధపడాలా చెప్పు? కష్టాలనేవి అందరికీ వస్తాయి తల్లి. వారిలో కొందరికి కష్టాలనేవి త్వరగా తీరిపోతాయి, మరికొంతమందికి కొంచెం ఆలస్యమవుతుందంతే. ఆ ఆలస్యానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి బిడ్డ. అవి పూర్తవగానే నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగిపోతుంది. నిజం తల్లి, నీ మనసులో ఏదైతే ఆశపడుతూ ఉన్నావో అది మంచిదైతే తప్పకుండా అది జరుగుతుంది. చూడు బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టం ఊరికే పోదు. అదే నీకు వెయ్యి రెట్లు ఆనందాన్ని ఇస్తుంది. నువ్వు పూర్వజన్మలో చేసిన పాపాల వలన ఇప్పుడు ఈ జన్మలో బాధ అనుభవిస్తూ ఉన్నావు. అంత మాత్రాన జీవితం మీదే విరక్తి తెచ్చుకుని పరిస్థితిని విషమంగా మార్చుకుంటావా చెప్పు? నీ బాధ నిజమే, అది నాకు కూడా తెలుసు తల్లి. ఏ పని మొదలు పెట్టినా అందులో నష్టమే వస్తుంది కదా. అలాంటి సందర్భాల్లోనే నీ మనసు విరిగిపోతూ ఉంది. బాధపడకు బిడ్డ, నీకు తోడుగా ఎప్పుడూ ఈ తండ్రి ఉంటాడు.
కష్ట సమయంలోనే ధైర్యంగా ఉండాలమ్మా. ఓర్పు సహనాన్ని కలిగి ఉండాలి. మరుక్షణమే నువ్వు కోరింది నీకు దొరుకుతుంది తల్లి. పరిస్థితులన్నీ ఒకేలా ఉండవు కదా. పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ప్రశాంతత కరువై మానసికంగా బాధపడతాము. ఆ సమయంలోనే ధైర్యంగా నిలబడి నీ పరిస్థితులను చక్కబెట్టుకోవాలి తల్లి. నువ్వు అనుకున్న పనిపై దృష్టి పెట్టి విజయం సాధించాలే తప్ప వ్యతిరేక ఆలోచనలు చేయకూడదు. బాబా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? అందరూ బాగున్నారు కదా, మరి నేను ఏం తప్పు చేశానని నన్ను ఇలా శిక్షిస్తున్నావు తండ్రి అని నీ మనసులో అనుకుంటూ ఉన్నావు కదా. దేనికైనా సరే సమయం రావాలి బిడ్డ. నీ కష్టాలకు బాధలకు కాలమే సమాధానం చెబుతుంది. ధైర్యంగా ఉండు. నీకు కావలసింది, నువ్వు కోరింది నీకు అవసరమైనప్పుడు నేనే నీ చేతిలో పెడతానమ్మా. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు బిడ్డ. ఇక రేపటి నుంచి నువ్వు అనుకున్న పనిలో అన్నీ అనుకూలంగానే జరిగిపోతాయి. ఇక అన్నీ నువ్వు అనుకున్నట్లే ఉంటాయమ్మా. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ తండ్రిని నేను చెప్తున్నాను కదా, ఇక ధైర్యంగా ఉండు. నా ఆశీస్సులు నీపై ఎప్పుడూ ఉంటాయి తల్లి. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉంటానని నాకు మాట ఇవ్వు. నీ కన్నీటికి రెట్టింపు ఫలితంగా ఆనందాన్ని నీకు తిరిగి ఇస్తాను. ఇక ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, బాబాగారు ఏం చెప్తున్నారు? ఆయన మాటలలోని అంతరార్థం మీకు అర్థమైందా? బాబాగారు అంటూ ఉన్నారు, మానవ జీవితం ఎత్తినప్పుడు, మనం మనిషిగా పుట్టినప్పుడు కష్ట సుఖాలనేవి సర్వసాధారణమని. నిజమే కదండి. కష్టాలు లేని వాళ్ళు ఎవరున్నారో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కష్టాలుంటాయి. కేవలం మనుషులకే కాదండి, ప్రతి జీవికి కూడా కష్టాలనేవి వస్తాయి. మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఆ కష్టాల వెంటనే సంతోషం కూడా వస్తుందండి.
కానీ మనం దాన్ని గ్రహించం. ఆ కష్టాలన్నీ మన మీదే వచ్చి పడిపోతున్నట్టు మనం ఎప్పుడైతే ఫీల్ అవుతూ ఉంటామో ఆ రోజు నుంచి మనసు ఇంకాస్త బాధపడుతూ ఉంటుందండి. ఎవరైతే ఈ కష్ట సుఖాలనేవి సర్వసాధారణమని గ్రహిస్తారో, ఎవరైతే కష్టంలోనూ సుఖంలోనూ తటస్థంగా ఉంటారో వాళ్ళని ఏ బాధ ఏమీ చెయ్యలేదు, ఎటువంటి కష్టము వాళ్ళని ఏమీ చెయ్యలేదు. కానీ అలా ఉండాలంటే చాలా కష్టమండి. దాన్ని అలవాటు చేసుకోవాలి. ఎంత కష్టం వచ్చినా సరే రెండు రోజుల్లో ఇది పోతుందిలే, రెండు రోజులు కాకపోతే ఇంకొన్ని రోజులు పడుతుంది, మొత్తానికి ఈ కష్టం ఇలానే ఉండదు కదా అని గ్రహించిన వాళ్ళు వాళ్ళ ముందు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా సరే దానిని రిసీవ్ చేసేసుకుంటారండి. దాని నుంచి ఎలా బయటపడాలని వాళ్ళ బ్రెయిన్ అనేది ఆలోచిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు దానికి ఒక సొల్యూషన్ వెతుక్కుంటారు. బాబాగారు ఎలాగో మనకు మరిన్ని అవకాశాలు ఇస్తూనే ఉంటారు కాబట్టి ఒక అవకాశం చేజారిపోయినా సరే మరొక అవకాశాన్ని అందిపుచ్చుకొని వారు ఆ సమస్య నుంచి బయటకు వెళ్ళిపోతారు. అలా చెయ్యాలి అంటే ముందు మనం ఆలోచించగలగాలిగా. మరి మన మైండ్ అంతా కూడా ఈ కష్టం నాకే ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటే దాని నుంచి ఎలా బయటపడాలి అనే ఆలోచన మీ మైండ్కి ఎలా వస్తుందండి? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. బాబాగారు చెప్పిన మాట చాలా చిన్నదే, రెండు మాటల్లో చెప్పేశారు ఆయనమ్మ. కష్టాలనేవి ప్రతి ఒక్కరికి వస్తాయి తల్లి, మానవ జీవితంలో కష్ట సుఖాలనేవి సర్వసాధారణమని బాబాగారు రెండు ముక్కలలో తేల్చి చెప్పేశారు. కానీ ఫ్రెండ్స్, బాబాగారి మాటలలో ఉన్నటువంటి అంతరార్థాన్ని గ్రహించాలని మీకు ముందుగానే చెప్పాను. ఇంతకు ముందుగా మనం చెప్పుకున్నట్టు ఒక కష్టం వస్తే దాని నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించాలే తప్ప ఇది నాకే ఎందుకు వచ్చింది అని చెప్పి ఆలోచించకూడదు. చూసారా ఫ్రెండ్స్, ఎంత ఎంత అర్థం ఉందో ఒక్కసారి గ్రహించండి బాబాగారి మాటలు. ఇట్లాగా బాబాగారు మాట్లాడే ప్రతి మాటకి కూడా దీర్ఘంగా మనం ఆలోచిస్తే చాలా చాలా సమస్యలకి పరిష్కారాలు దొరికిపోతాయండి. బాబాగారి ఆశీస్సులతో ప్రతి బిడ్డ కూడా వాళ్ళు కోరుకున్న జీవితాన్ని అతి త్వరలోనే పొందుతారు ఫ్రెండ్స్. అదంతా కూడా మన ఆలోచన శక్తి మీద ఆధారపడి ఉంటుందండి. అందుకే మీరు గమనించారో లేదో ప్రతి సందేశంలో కూడా బాబాగారు నా మాటని కొంచెం శ్రద్ధగా విను తల్లి అని చెప్తూ ఉంటారు. దాని పరమార్థం ఏమిటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నది. సో ఫ్రెండ్స్, బాబాగారు ఏం చెప్పినా సరే దానిని కొంచెం దీర్ఘంగా ఆలోచించడానికి ప్రయత్నించండి. మీ సమస్యలన్నింటికీ పరిష్కారం దొరికిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.